వీచే గాలుల్లో ప్రతిరూపం నీవే, నీవే నా మంచి యేసయ్యా. ప్రవహించే
క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారు కదా ప్రియులరా? అనుదినము మేము ప్రార్థనలో జ్ఞాపం చేసుకుంటున్నాం. యూట్యూబ్ యొక్క వర్తమానాలు చక్కగా వినవలసిందిగా మనం చేస్తున్నాను. దేవుని యొక్క వాక్యము మేము చెబుతూ ఉండగా అందులో ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే మాతో పంచుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. మా యొక్క నెంబర్ 9449853413, మరొక నెంబర్ 898531515 అనే నెంబరు 8985315160, అది రెండవ నెంబర్. కాబట్టి ఫోన్ చేసి మాతో మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాను. అన్నట్టుగా మనము యథాప్రకారముగా దేవుని వాక్యానికి వెళ్దాం. మనము ప్రభు రాకడ దినాల్లో ఉన్నాం కాబట్టి ఎప్పుడు భూమి మీద ఉంటామో వెళ్ళిపోతామో తెలియదు. రకరకాల సమస్యలతో ప్రపంచం కొట్టుమిట్టాడుతూ ఉంది. ఇలాంటి పరిస్థితులు మనం ఉన్నాం. గతంలో 1,44,000 మంది గురించి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేశాం. దేవునికి స్తోత్రం. ఈ దినము వారి గురించి ఇంకా దేవుని యొక్క వర్తమానాలు ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనం చదువుకుని మనం ముందుకు వెళ్దాం. వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారును స్త్రీ సాంగత్యము ఎరగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికి ఎల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషుల నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు. వీరు అనిందులు. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. నైనా ఈ వాక్య భాగంలో రెండవ భాగంలోకి వెళుతూ ఉన్నాం. మీరు మాట్లాడి బలపరచమని ప్రాధేయపడుతూ దేవానికి స్తోత్రం చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యానికి మనం వెళ్దాం. 1,44,000 మంది వారు ఇశ్రాయేలు లేక యూదులు అని మనము గ్రహించగలిగాం. దానికి కొన్ని ఆధారాలు మనము చూపించగలిగాం. అన్నిళ్ళు కూడా కొనబడిన వారు ఉన్నారు. వారు ప్రభు రక్తము చేత కడగబడి ఆయన కొరకు జీవించేవారు ఉన్నారు. అది ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనములో ఆ విషయాన్ని మనం చూచాము. కొత్త పాట ఎవరెవరు పాడతారో అన్న విషయాన్ని కూడా మన బైబిల్ గ్రంథములో ధ్యానము చేశాము. అందుని బట్టి ప్రభువుకు స్తోత్రాలు. స్త్రీ సంగతి మెరగని వారు అంటే వారు ఎలాంటి వారు అన్న విషయాన్ని కూడా బైబిల్లో మనం ధ్యానం చేశాం. స్త్రీతో సహవాసం అన్నప్పుడు స్త్రీతో సహవాసం ఇచ్చింది దేవుడే.
కానీ స్త్రీతో పోలుస్తూ ఆ ఇశ్రాయేలు యూదులు చేసినటువంటి అరాచకాలు యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనంలో మనం చూచాం. అయితే ఇశ్రాయేలు ప్రజలు ఎంతమంది ఉన్నప్పటికీ, యూదులు ఎంతమంది ఉన్నప్పటికీ వారిలో మరికొంతమంది ప్రత్యేకించబడి 1,44,000 మంది ప్రభు కొరకు ఎలా వారు సాక్షులుగా ఉన్నారో బైబిల్ గ్రంథాన్ని మనము చూచాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఎలా వారు పవిత్రీకరించబడ్డారు అని బైబిల్ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తే వారు బైబిల్ గ్రంథమే దానికి జవాబిస్తుంది. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం, తర్వాత 19వ అధ్యాయం 14 వచనంలో కూడా ఈ విషయాలు చూస్తూ ఉన్నాం. సంఘం ఎత్తబడిన తర్వాత చాలామంది విడవబడతారు, అన్యులు విడవబడతారు, ఇశ్రాయేలు ప్రజలు విడవబడతారు. అనగా అందరూ దేవుని ఎరిగిన వారు కాదు. కొందరు దేవుని ఎరిగిన వారు, కొందరు లోకాన్ని కలిగి ఉన్నవారు, కొందరు దేవునితో సహవాసం చేసేవారు, కొంతమంది దుష్టునితో సహవాసం చేసేవారు. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 33వ వచనంలో దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపును అని చూస్తాం కదా. ఆ రీతిగా లోక పరిస్థితి ఉన్నది. ఇక్కడ వీరి గురించి అనగా ప్రథమ ఫలం ఎలా అని అంటే ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం దీనికి జవాబిస్తూ ఉంది. అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడు ఎలాగూ నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తముతో తమ వస్త్రమును ఒదుగుకొని తెలుపు చేసుకునిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొర్రెపిల్ల రక్తముతో వారి వస్త్రాలను కడుక్కొని తెలుపు చేసుకునిరి అనగా వీరు పరిశుద్ధులు. ఎక్కడి నుంచి వచ్చిన వారు వీరు అంటే సంఘము ఎత్తబడినప్పుడు వెళ్ళిన వారు కాదు, ఆ తర్వాత ఎత్తబడిన వారు. ప్రియులరా, సంఘాన్ని మొదట పునరుత్థానంలో పాల్పంపులు పొందినవారు ధన్యులని వాక్యములో మనం చూస్తాం. అది చాలా గొప్ప విషయం. ఆ తర్వాత విడవబడిన వారికి సువార్త అన్నాం కదా. సువార్త రెండు భాగాలు. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో ఇద్దరు ప్రవక్తలు. ఆ తర్వాత ఆ సువార్త ఏ విధంగా ఆ పక్షిరాజు సువార్త ఆకాశమందు ఒక దూత అక్కడ ఆ సువార్త వినిపించటం, అది కూడా బైబిల్ గ్రంథములో మనము చూచాం. ఆ విధంగా వినిపించటం అది కూడా బైబిల్ గ్రంథములో రాయబడి ఉన్నది. అంటే 14వ అధ్యాయం ఆలోచన చేస్తున్నాం. నిత్య సువార్త తీసుకొని ఆకాశమందు ఎగురుచుండెను. ఎవరనగా ఇక్కడ అతడు భూనివాసులు అనగా ప్రతి జనమునకు ప్రతి వంశమునకు ఆయా భాషలు మాట్లాడేవారికి ప్రకటించిన నిత్య సువార్త తీసుకుని, అంటే దూత ఆ ఆకాశమందు ఎగురుతున్నట్టుగా పక్షిరాజుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. తద్వారా రక్షణ పొందినవారు. కాబట్టి 7వ అధ్యాయం 14వ వచనంలో అంటే మహాశ్రమల కాలమందు కూడా ప్రభుని ఎరిగిన వారు ఉన్నారు. వారి గురించి మాట్లాడుతూ ఇక్కడ మహాశ్రమ నుంచి వచ్చిన వారు, మహాశ్రమలను చూడకుండా వెళ్ళిపోయిన వారు ఉన్నారు. అంటే చెప్పాను కదా, అది ప్రథమ ఫలము, అంటే మొదటి పునరుత్థానము, మొదటి పునరుత్థానముగా వెళ్ళిన వారు ఉన్నారు. ప్రథమ ఫలం అంటే అందరూ వస్తారు, క్రీస్తు కొరకు జీవించిన వారు, మొదటి పునరుత్థానమందు ఎత్తబడిన వారు అని 7వ అధ్యాయము 14వ వచనములో మనం చూస్తున్నాం. గొర్రెపిల్ల రక్తము చేత కడగబడిన వారు, కడగబడి వారు తెలుపు చేసుకునబడిన వారు అని బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. అయితే 19వ అధ్యాయం 14వ వచనంలో కూడా దీనికి జవాబు అనగా ఇశ్రాయేలు గురించి, యూదుల గురించి మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి, ఇక్కడ 19వ అధ్యాయం 14వ వచనము, పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారాబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడిస్తూ ఉండెను అని వారి గురించి చెబుతున్న విధానం మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. గొర్రెపిల్ల రక్తము చేత కడగబడిన వారు అని ఇక్కడ చూచాము. అదే రీతికి ఇక్కడ వారు మహాశ్రమల నుంచి వచ్చిన వారు అక్కడ అన్నాడు. ఇక్కడ మహాసేనగా ఉన్నారు. మహాసేనగా ఉండి వారు ఎలా ఉంటున్నారంటే ప్రియ దేవుని బిడ్డలారా, మహాసేనగా ఉండి వారు ప్రభువును అంటే తెల్లని గుర్రం ఎక్కి వస్తూ ఉన్నారు. యేసుప్రభు వారు గుర్రం ఎక్కి వస్తాడు, తెల్లని గుర్రం. తర్వాత వీరు కూడా ఎలా ఉన్నారంటే ఆ గుర్రాన్ని వెంబడిస్తున్నారు. వీరు కూడా గుర్రాలెక్కి వస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రభువుని ఎరిగిన వారికి ఎంత ధన్యత, ఎంత గొప్ప దీవెన, ఎంత గొప్ప ఆశీర్వాదం ప్రభు బిడ్డలకు గమనించు. నెక్స్ట్ ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉంటారు వారు అనగా ప్రథమ ఫలముగా ఉంటారు. అసలు ప్రథమ ఫలము ఎవరు అనగా ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ప్రథమ ఫలము. దేవునికి ప్రథమ ఫలముగా మనం ఇవ్వాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. అక్కడ 1,44,000 గురించి మాట్లాడుతూ వారు ఏ పాపము చేయని వారు అని అంటూ వారు గొర్రెపిల్ల రక్తం చేత కొనబడిన వారని చెబుతూ, వారి నోట కపటము లేదని చెబుతూ వారు గొర్రెపిల్లను వెంబడించేవారు ప్రథమ ఫలముగా ఉన్నారు అన్నాడు. దేవునికి స్తోత్రం. అసలు ప్రథమ ఫలం ఏంటి అంటే జ్యేష్ఠ కుమారులు ప్రథమ ఫలం. ఇశ్రాయేలు ప్రజలు కూడా జ్యేష్ఠ కుమారుడే దేవునికి. ప్రథమ ఫలం దేవునికి ఇవ్వాలి. నిర్గమకాండం 22వ అధ్యాయము 29వ వచనం, ఆ మొదటి సస్యద్రవ్యమును అర్పింప తడవు చేయకూడదు, నీ కుమారుల జ్యేష్ఠుని నాకు అర్పింపవలెను అన్న వాక్య భాగాన్ని దేవుని వాక్యములు చూస్తూ ప్రథమ ఫలముగా జ్యేష్ఠ కుమారుణ్ణి ప్రభువుకు అర్పించటం.
యేసు ప్రభువాన్ని అర్పించారండి. ప్రథమ ఫలముగా జ్యేష్ఠ కుమారుడు కనుక దేవుని ఆలయం తీసుకుని వెళ్ళి సున్నతి చేసి అర్పించిన విధానం చూస్తున్నాం. జ్యేష్ఠ కుమారుడు సమూయేలు కనుక హన్న ఆయన్ని తీసుకుని బాలుని తీసుకుని వెళ్ళి దేవుని సంఘంలో ప్రథమ ఫలముగా అర్పించిన విధానం చూస్తున్నాం. అసలు ప్రథమ ఫలం అంటే ఇశ్రాయేలు ప్రజలు, వారు ప్రథమ ఫలం. రక్షించబడినటువంటి వారు ఎవరైనా దేవుని కొరకు జీవించే వారిని వారి ప్రథమ ఫలముగా దేవుడు వారిని అనగా ఇశ్రాయేలు ప్రజలతో పాటుగా వారికి భాగం ఇచ్చినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. సస్య ద్రవ్యములు అర్పించడం తడువు చేయకూడదు, నీ జ్యేష్ఠ కుమారుని అర్పించాలని 22వ అధ్యాయం 29వ వచనంలో చూస్తూ ఉన్నాం. అయితే పౌలు రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 4వ వచనంలో ఇశ్రాయేలు ప్రజల గురించి తెలియపరుస్తూ ఆయన చెబుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అక్కడ 9వ అధ్యాయం 4వ వచనంలో ఇశ్రాయేలు ప్రజలకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇక్కడ రాయబడి ఉన్నది. 9:4, పితరులు వీరి వారు శరీరం వాటి క్రీస్తు వీరిలో పుట్టెను, ఆయన సర్వాధికారైన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట. 4వ వచనంలో వీరు ఇశ్రాయేలుల దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చన ఆచారాదులను వాగ్దానమును వీరివి. పితరులు వీరివారు శరీరంలోటి క్రీస్తు వీరిలో పుట్టెను. యేసుప్రభు వారు కూడా ఆ యూదా గోత్రంలో జన్మించాడు అని మనకు కొన్ని ఆధారాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. మరియను బట్టి లేకపోతే యోసేపును బట్టి, యోసేపు ఆయన ఆ యాకోబు కుమారుడిగా ఎంచబడెను, యోసేపు కుమారుడిగా యేసుప్రభు వారు ఎంచబడెను అని బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. 9వ అధ్యాయం 4వ వచనం నుంచి వీరు ఇశ్రాయేలు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధన ధర్మశాస్త్ర ప్రధానమును అర్చన ఆచారాలను వాగ్దానములు వీరి పితరులు వీరు వారు. చూడండి, ధర్మశాస్త్ర ఆచారములు, దత్తపుత్రత్వములు ఇవన్నీ కూడా ఎవరివనగా ఇశ్రాయేలు ప్రజల గురించి మాట్లాడుతూ చెప్పారు. పితరులు వీరు వారు, క్రీస్తు వీరిలో పుట్టాడు. అయితే మనం ధన్యులము ఏమిటి అనగా ఎక్కడో ఉన్న మనముల్ని, అన్యులుగా ఉన్న మనముల్ని యేసుప్రభు వారు స్వీకరించి తన రక్తం చేత కడిగి వారితో సమానముగా చేసిను అని ఎఫెసీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. మంచి జవాబు బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఏమిటనగా యాకోబు పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో ఆయన సృష్టించిన వాటిలో ప్రథమ ఫలముగా మనం ఉండుటకై సత్యవాక్యం వలన ఆయన మనల్ని కన్నాడు అన్న వాక్య భాగము చాలా అద్భుతమైనది. 9వ అధ్యాయం 4వ వచనంలో దత్తపుత్రము అవి వారివి అన్నాడు. ప్రియులారా, ఇక్కడ యాకోబు పత్రిక 1వ అధ్యాయం 8వ వచనాన్ని దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపం చేసుకుంటే చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో చెప్పినటువంటి 1వ అధ్యాయం 18 వచ్చిన, సరే 1వ అధ్యాయం 18 వచ్చిన మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్య భాగము అద్భుతముగా రాయబడి ఉన్నది. ఏమిటనగా, ఆయన తాను సృష్టించిన వాటిలో ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యం వలన మనను తన సంకల్ప ప్రకారము ఆయన కన్నాడు అన్న లేఖన భాగం అద్భుతమైనది. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 18 వచ్చింది. ఆయన సృష్టించిన వాటిలో అంటే ఇంకా సృష్టిలో ఎవరైతే ఉన్నారో వారిలో ప్రథమ ఫలముగా మనం ఉండుటకై ఆయన సత్యవాక్యం వలన ఆయన మనం కన్నాడు అని చూస్తుంది. వాక్యము దేవుడిగా ఈ లోకానికి వచ్చాడు. దేవుడే వాక్యముగా ఈ లోకానికి వచ్చాడు. శరీరధారిగానే వచ్చాడు, శరీరధారిగా నివసించాడు. సువార్త ఇశ్రాయేలు ప్రజలకు ప్రకటించబడింది, వారికి కాదు అన్ని జనాంగాలకు ప్రకటించబడింది, లోకానికి ప్రకటించబడింది. సువార్త వలన ఆయన మనల్ని కన్నాడు. అందుకే యోహాను సువార్త 1వ అధ్యాయం 13 వచనంలో వీరు శరీరేచ్ఛలను బట్టి మానుషేచ్ఛలను బట్టి రక్తం వలనను మానుషేచ్ఛలను శరీరేచ్ఛలను పుట్టిన వారు కాదు, అంటే ఆత్మమూలముగా జన్మించిన వారు. అందరి గురించి రాస్తూ చెప్పినటువంటి విషయాలను బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి మాట ప్రియులరా. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనంలో ఇంకా అద్భుతమైనటువంటి విషయాలు తన ప్రజల గురించి ఆయన రాసిన లేఖన భాగాలు ఉన్నాయి. అంటే ప్రత్యేకించబడిన వారు వీటిలో చేరినటువంటి వారు కాదు. అగ్నిగుండములో ఎవరు వేయబడతారంటే 21వ అధ్యాయం 8వ వచనములో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహార్థికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము అని చూస్తున్నాం. చాలా జాగ్రత్తగా గమనించి 21వ అధ్యాయం 8వ వచనం భయంకరమైనటువంటి మాట. ప్రకటన గ్రంథం. పిరికివారును, అవిశ్వాసులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహార్థికులను వీళ్ళంతా కూడా అగ్నిగుండములోకి వెళ్ళిపోతారు. వారు ప్రథమ ఫలము కాదు. జ్ఞాపం చేసుకో. ప్రథమ ఫలము క్రీస్తు. ఎందుకనగా ఆయన మృతుల నుంచి లేచాడు. ప్రపంచంలో చనిపోయి తిరిగి లేచినటువంటి వారు ఎవరూ లేరు. ప్రపంచంలో యేసుప్రభు వారు 1 కొరింథీ 15వ అధ్యాయంలో చెప్పిన విధంగా లేఖనాల ప్రకారం ఆయన వచ్చాడు, లేఖనాల ప్రకారం మృతి చెందాడు, లేఖనాల ప్రకారం మూడవ దినాన్ని తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. యేసుప్రభు వారు అలా లేచాడు. అలా లేచినటువంటి వారు ప్రపంచంలో ఎవరు లేరు. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 4 ప్రకారముగా ధర్మశాస్త్ర క్రమాలు, అర్చన ఆచారాదులు ఇశ్రాయేలు ప్రజలువి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనకు కూడా పాల్పంపులు ఇచ్చాడు. మనం యాజకులము కాదు, యాజక ధర్మాన్ని మనకిచ్చాడు ప్రభువారు.
బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు ప్రకటన గ్రంథంలో మనం చూస్తే ఆయన యాజక వంశముగా మనల్ని చేశాడు. 1 పేతురు 2:9 చూస్తే యాజక వంశముగా మనల్ని చేశాడు. ప్రియులరా, ఎంత గొప్ప ధన్యత దేవుడు ఆ భాగ్యాన్ని మనకిచ్చాడు. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ ఈ వాక్యములో 14వ అధ్యాయం 4వ వచనంలో మనం చూసినప్పుడు ఆయన వారిని ప్రత్యేకించుకున్న విధానం ఇశ్రాయేలు ప్రజల గురించి అక్కడ రాయబడినటువంటి విధానం చూస్తున్నాం. వారు ప్రత్యేకించబడిన వారు. ప్రకటన 7:14, 19:14 ప్రకారం మహాశ్రమ నుంచి వచ్చిన వారు, మహాసేనగా అక్కడ గొర్రెపిల్లతో ఉన్నటువంటి వారు, ఇక్కడ తెల్లని గుర్రముతో ఉన్నటువంటి వారు ఆ ఇశ్రాయేలు ప్రజలు. వారే కాదండి, మనం కూడా ఉంటాం. మనం కూడా ప్రభుని వెంబడిస్తాం, మనం కూడా ఉంటాం. ప్రభును మన సొంత రక్షకుడికి అంగీకరించినట్లయితే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 18 వచనంలో తాను సృష్టించిన వాటిలో ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యం వలన మనల్ని కన్నాడు. కనుక ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు, మన పాపాలు ఒప్పుకున్నప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు ఆయన బిడ్డలుగా మనల్ని చేసి ఆయన రూపాన్ని ఇచ్చి మనకు ప్రత్యేకించుకుని ప్రథమ ఫలముగా ఇశ్రాయేలుతో పాటుగా మనం ఉంచుతాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు మనం చూచాము. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకో, ఆ ధన్యత మనకు కావాలి అంటే, ఇంకా పాపంలో ఉంటే, పాపంలో జీవిస్తూ ఉంటే ఆ ధన్యత రాదు. ప్రభువుని అంగీకరించినప్పుడు, ప్రభు మార్గంలో నడిచినప్పుడు మనం ధన్యులం అవుతాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకనైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ సమయంలో మీరు మాకు అందించిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. పరలోక అనుభవాలు మాకు నేర్పిస్తున్నారు. పరలోకం ఎలా ఉంటుందో మాకు తెలియపరుస్తున్నారు. పరలోక ఆశలతో నింపుతున్నారు. పవిత్రత అంటే ఏమో మాకు తెలియపరుస్తున్నారు. నాయన, అపరిశుద్ధమైన మాకు నా తండ్రి ఇంత శ్రేష్టమైన భాగ్యాన్ని విరుస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. నీ మాటలు వినుటకు నాయన మాకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి, ఆశీర్వాదాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తూ, నీ మాటలు విన్న మేము ఆశీర్వాదించబడిన వారమని మేము నమ్ముతూ నీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
వీచే గాలుల్లో ప్రతిరూపం నీవే, నీవే నా మంచి యేసయ్యా. ప్రవహించే సెలయేరై రావా నీవు, జీవనదిలా మము తాకు.